iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ గురు అనంత శక్తి ఫౌండర్ అనంత సాయి కృష్ణ గారు. ఒక అద్భుతమైన టాపిక్ ఈరోజు మాట్లాడుకోబోతున్నాం, చూడండి. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే దర్శన్, బాగున్నామండి, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను sir. So first of all, అంటే ఇప్పటి వరకు మేము అయ్యప్ప దీక్ష గురించి విన్నాం నలభై ఒక్క రోజులు, శివ దీక్ష గురించి విన్నాం నలభై ఒక్క రోజులు, భవానీ దీక్ష విన్నాం నలభై ఒక్క రోజులు, షిరిడి సాయి దీక్ష కూడా విన్నాం నలభై ఒక్క రోజులు.
అవును, అవును, అవును.
కానీ ఈ panchabhuthala Diksha ఏంటి సార్ నలభై ఒక్క రోజులు ఏంటండి ఇది?
ఇప్పుడు మీరు చెప్పారు కదా శివ దీక్ష, అయ్యప్ప దీక్ష, సాయిబాబా దీక్షని వీళ్ళు మ్యాక్సిమం వేస్తే నలభై ఒక్క రోజుల తర్వాత నలభై ఒక్క రోజులు వేస్తారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఎన్ని దీక్ష కంటే ముందు వాళ్ళు ఎన్ని సమస్యల్లో ఉన్నా ఆ దీక్ష ఒక one week, ten days, fifteen days తర్వాత ఆ దీక్ష టైం గడిచే కొద్దీ వాళ్ళు మానసిక ప్రశాంతత పొందుతూ వస్తారనమాట.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా వాళ్ళు ఏ దీక్ష అయితే తీసుకుంటారో ఆ దేవుడికి అసెండ్ అయిపోయి ఉంటారు వాళ్ళకి తెలియకుండానే.
ఉమ్,
అంటే వాళ్ళు ఏ పని చేసినా చూడండి, వాళ్ళు మొత్తము సబ్ కాన్షియస్ మైండ్ అంతా ఆ దీక్ష గురించి ఆలోచన చేస్తుంటారు.
ఉమ్,
ఎవరి దగ్గర మాట్లాడినా స్వామి అని సంబోధించడము, ఆ ఫార్టీ వన్ డేస్ చెప్పులు లేకుండా నడవడము, నీళ్ళపైన పడుకోవడము, అర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడము, అంటే వాళ్ళకి తెలిసి తెలియకుండా ఈ పంచభూతాలతో ఆ ఫార్టీ వన్ డేస్లో మమేకం అవుతున్నారు అనమాట.
ఉమ్,
దానికి వాళ్ళు బలవంతంగా ఫార్టీ వన్ డేస్ అయిపోయిన తర్వాత చూడండి, వాళ్ళకి ఒక ఫా forty three days, forty four days తర్వాత అప్పుడు వాళ్ళకు డైలీ అలవాటు పడినప్పుడు ఏమవుతుందంటే నాలుగింటికి మెలకు వస్తుంది.
ఉమ్,
బట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే బలవంతంగా పడుకుంటారు. టెంపుల్కి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్ళరు. అప్పుడు ఏమవుతుందంటే ఆ నలభై ఒక్క రోజులు భగవంతునికి ఏదైతే దగ్గరగా ఉన్నారో ఈ ఆఫ్టర్ ఫార్టీ వన్ డేస్ తర్వాత వాళ్ళకి తెలిసి కూడా భగవంతునికి దూరం అవుతున్నారు.
ఉమ్,
అంటే ఆ ప్రశాంతత వాళ్ళు కోల్పోతున్నారు. ఈ మా దీక్షలో ఉన్నప్పుడు ఎలాగున్నాము, దీక్ష తర్వాత ఎలాగున్నాము అనేది వాళ్ళు రియలైజ్ అయ్యారు అనుకోండి, ఈ దీక్ష అనేది వదిలిపెట్టరండి.
ఉమ్,
కాబట్టి మనము అంటే వాళ్ళ దీక్ష టైంలో ఎలాగుంటారు, వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలాగుంటుంది, వాళ్ళ దేవుడికి ఎందుకు అంకిత భావంతో ఉంటారని మేము కొంచెం మా దీక్ష ఉన్న వాళ్ళతో కొంత కొంతమందితో మాట్లాడడం జరిగిందనమాట.
ఉమ్,
అంటే ఫార్టీ వన్ డేస్ తర్వాత వాళ్ళు టెంపుల్కి వెళ్తాం, వెళ్ళరు, ఇక వెళ్ళరు.
ఉమ్, ఉమ్, కరెక్ట్. ఉమ్,
తర్వాత కొన్ని నియమ నిష్ఠతలతో ఉంటారు, అవి పాటించరు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ వాళ్ళు యథా జీవితంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ అవే ప్రాబ్లమ్స్, అవే కష్టాలు, అవే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉమ్,
మేము వీటన్నిటిని రీసెర్చ్ చేసిన తర్వాత ఇది Panchabhuthala Diksha ను పెట్టడం జరిగిందనమాట.
ఉమ్,
మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్న మాట్లాడుకున్నారు, మీరే చెప్పారు రాతీగా నుండి ఉన్నాయి పంచభూతాలని.
ఉమ్, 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 ఉమ్,
అంటే వాటి యొక్క వాల్యూ ఇప్పుడు మా క్లాసులకు వచ్చే వాళ్ళకి ఎక్స్పెషల్గా చెప్తున్నాం అనమాట. అంటే పంచభూతాలతో మమేకం అవ్వండి, పంచభూతాల్లో మనకు తెలియకున్నటువంటి అత్యంతమైనటువంటి శక్తి దాగుంది, మనం దాన్ని సరైన టైంకి వాడుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
మీరు దీక్ష ఎలాగైతే తీసుకుంటున్నారో మీరు కొలిచే భగవంతునికి ఈ పంచభూతాల దీక్ష కూడా ఒక నలభై ఒక్క రోజు తీసుకోండి.
ఉమ్.
నలభై ఒక్క రోజు తర్వాత మీకు రిజల్ట్ రాలేకపోతే మానేసేయండి అని చెప్తున్నాను.
సో అద్ అంటే ఒక విషయం ఏంటంటేనండి, ఇప్పుడు నలభై ఒక్క రోజులు ఈ దీక్షలు తీసుకుంటున్నారు, చాలా నిష్ఠతో ఉంటున్నారు.
అవును, అవును,
ఉన్న తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళ ఓల్డ్ లైఫ్ స్టైల్లోకి వచ్చేస్తున్నారు.
అవును,
ఎవరైతే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉన్నారో మళ్ళీ తర్వాత ఆల్కహాల్ తీసేసుకుంటున్నారు.
అవును,
నార్మల్గా తిరుగుళ్ళు మళ్ళీ మొత్తం అంతా మారిపోతుంది.
అవును,
బట్ ఆ నలభై ఒక్క రోజుల దీక్ష తర్వాతే వాళ్ళ లైఫ్ స్టైల్ మారట్లేదు. ఎలా ఉందంటే ఒక దరిద్రమైన జీవితంలో ఒక బ్రేక్ తీసుకుంటున్నట్టు ఉంది అంతే. కష్టాల్లోంచి సమస్యల్లోంచి ఒక బ్రేక్ తీసుకుంటున్నారు, మళ్ళీ అదే సమస్యల్లోకి వెళ్తున్నారు. కానీ ఈ పంచభూతాల దీక్ష తర్వాత సేమ్ ఇదే రిపీట్ అవుద్దా, లేదు మొత్తం సమస్యల నుండి ఏమన్నా దూరం అవుతారా?
సార్ రిపీట్ అవ్వదండి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే దీక్ష తర్వాత చూడండి, వాళ్ళకి ఆల్కహాల్ తీసుకోవాలనిపించదు, బలవంతంగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు లోపల మనం మాట్లాడుకున్నాం, మనసు బుద్ధి అని రెండు ఉంటాయండి. మనకి ఎప్పుడైతే దీక్ష సమయం అయిపోయిన తర్వాత మనం నెగిటివ్ పనులు చేయాలనుకున్నప్పుడు మన సోల్ ఒప్పుకోదు అనమాట. ఇన్ని రోజులు పాజిటివ్గా ఉన్నావు ఇలాగే ఉండి అన్నప్పుడు ఏమవుతుందంటే మనం దాన్ని యాక్సెప్ట్ చేయము. ఆ యాక్సెప్ట్ చేయకుండా మళ్ళీ నెగిటివ్లోకి వెళ్ళిపోతాం కాబట్టి మళ్ళీ మన ప్రాబ్లమ్స్ మనం కొని తెచ్చుకుంటున్నాం. అక్కడ మనం గుడ్డికి నమ్మాల్సింది ఒకటేనండి, ఆ దీక్షలో మనిషి ఎందుకు అంత ప్రశాంతంగా ఉంటున్నాడు, దీక్ష తర్వాత మళ్ళీ ఎందుకు కష్టాలు కొని తెచ్చుకుంటున్నాడు అంటే దీక్ష సమయంలో ఏ అలవాట్లతోనైతే వ్యక్తి ఉన్నాడో దీక్ష తర్వాత అలా ఉండట్లేదు కాబట్టి సమస్యలు. దానికి మనం పంచభూతాలతో చెప్పుకున్నాం కదండి, పంచభూతాలకు ఒక్కో దానికి ఒక్క తత్వం ఉంటుందండి. మనిషికి అల్టిమేట్గా ఎక్కడికి వెళ్ళినా కూడా will power అనేది ఇంపార్టెంట్, ఓపిక సహనం అనేది ఇంపార్టెంట్. ఇవి రెండు మనము పంచభూతాలతో మమేకమైన ఖచ్చితంగా మనకు వస్తాయి. ఇప్పుడు భూ మనకు చాలామంది అంటుంటారు ఓపిక సహనం అని, మన మాటల్లో మాట్లాడుతూ ఉంటాం వీడికి భూదేవి అంత ఓపిక ఉందని. అంటే చూడండి, మనకి తెలిసి తెలియక పంచభూతాలని మనము ఓన్ చేసుకున్నాము. దానికే చెప్తున్నా, ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా చెప్పులు లేకోకుండా నడుస్తుంటారు. అలా నడవ వల్ల ఏమవుతుందంటే చాలామంది మూఢనమ్మకాలను కొట్టేస్తారు. అలా నడవ వల్ల భూతత్వం మనకు వస్తుందండి. పంచభూతం అంటే ఓపిక సహనం ఇవన్నీ మనకు వస్తాయి. తర్వాత ఏమవుతుంది చూడండి, భూమి తర్వాత నీరు ఉంటుంది. మరి నీరుతో మనం ఎప్పుడైతే రోజు మనము నీటిని తీసుకునేటప్పుడు ప్రేమతత్వంతో కృతజ్ఞత భావంతో తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే మన బాడీలో ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ వాటర్ ఉంటాయి. మనం ఏ ఆలోచనతోనైతే నీటి తీసుకుంటూ ఉంటామో ఎరకతో ఉండి అది మేనిఫెస్టేషన్ అవుతుంది. అది చాలామందికి తెలియదు. చూడండి, నీరు అనేది సముద్రంలో ఎక్కడో పుట్టి ఎక్కడో ప్రయాణించి ఎంతోమందికి దాహం తీరుస్తుంటుంది. అది కొండలు వచ్చినా చెట్లు వచ్చినా పుట్టలు వచ్చినా ఆగదు. సేమ్ మనము నీటితో ఈ కమ్యూనికేషన్ ఏర్పరచుకున్నాం అనుకోండి, ఆ క్యారెక్టర్ మనకు వస్తుంది. తర్వాత గాలి అండి, గాలి అనేది వాయుతత్వం అంటారు. వీడు ఒక చోటు ఉన్నాడు, గాలి తిరిగినట్లు తిరుగుతుంటాడు అంటారు. అంటే మనిషి చేయాలనుకున్నప్పుడు ఏమవుతాడంటే వాడి మైండ్లో వేరే ఆలోచన ఉండదు, అవకాశాలు వాటి తంటే క్రియేషన్ చేసుకుని మన దగ్గరకు వస్తాయి. తర్వాత అగ్ని చూడండి, ఫైర్ అనేది చాలామంది ఫైర్ బ్రాండ్ అంటారు. ఫైర్ బ్రాండ్ అంటే ఏంటి, అగ్నితో పోలుస్తారు. అంటే ఒక వ్యక్తి అది చేయాలనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చేసి తీరుతాడు. మనకి ఆపోజిట్ సమస్య ఉందా, ఎటువంటి ప్రాబ్లం ఉందా అనేది ఆలోచన చేయరు. ఈ విధంగా తర్వాత ఆకాశం అనేది చూడండి, ఆకాశం అనేది స్థిరంగా ఉంటుంది, అది ఎప్పుడు అలజడవ్వదు, ఏమవదు. ఇవన్నీ మనం పంచభూతాలతో మనకు ఈ నాలుగు నాలుగు తత్వాలు ఉంటాయి. ఈ నాలుగు తత్వాలు ఎప్పుడైతే మనం ఓన్ చేసుకుంటామో స్థిరత్వం అనేది వస్తుంది, ఆకాశతత్వం అనమాట. దానికి అప్పుడు మీరు పంచభూతాలకు పూజ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు దీక్షలో ఉన్నారనుకోండి, పూజ చేయాలి, నాలుగింటికి నిద్ర లేవాలి, నియమనిష్టలతో ఉండాలి. ఈ panchabhuthala Diksha అనేది అలా ఉండదండి. రోజు మీరు ప్రాక్టికల్గా వాటికి ఓన్ చేసుకోండి అని చెప్పేస్తాం. మీరు గుర్తు పెట్టుకుని అంత ఉదయం లేవగానే పంచభూతాలను ఒక పది నిమిషాలు ధ్యానం ద్వారా వాటి కృతజ్ఞత తెలుపుకుంటూ వాటి యొక్క విలువలను మనం గుర్తించుకుంటూ బయటికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ పంచభూతాలు మనకు ఏదో ఒక రూపంలో మనకి హెల్ప్ చేస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనం బైక్ పైన వెళ్తూ ఉంటాము, చల్లగా గాలి తగిలింది అనుకోండి, అప్పుడు మనకు మనకు తెలియకుండానే గాలితో మనం మమేకం అవుతున్నాం కదా.
హ్మ్.
ఈ విధంగా మనం వెళ్ళే ప్రతి చోట పంచభూతాలు ఉంటాయి కాబట్టి మనం ఎక్స్పెషల్గా అక్కడ పూజ చేయాల్సిన అవసరం లేదు, ధ్యానం చేయాల్సిన అవసరం ఏం లేదు. పంచభూతాలతో తత్వం ఏమవుతుందంటే ఎప్పుడైతే మనము వాటిని ఓన్ చేసుకుంటామో వాటి యొక్క తత్వం మనకు వస్తుంది.
హ్మ్.
వాటి తత్వం మనకు వచ్చిందనుకోండి మనిషికి ఫెయిల్యూర్ అనేది ఉండదండి.
హ్మ్.
ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తిని తీసుకున్నాం అనుకోండి, చూడండి ఇప్పుడు మన ప్రధాని మంత్రి ఉన్నారు, ఆయన చూడండి ప్రతిరోజు పంచభూతాల ఈ తత్వం ఏదైతే ఉందో వాటికి ఒక గంట టైం కేటాయించిన తర్వాత ఆయన రియల్ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తాడు.
హ్మ్.
చూడండి మళ్ళీ ఆయన ఎక్కడ స్టార్ట్ అయింది ఆయన లైఫ్, ఈరోజు ఎక్కడ ఉన్నాడు.
హ్మ్.
ప్రపంచ దేశాలు ఈరోజు ఆయనకి అంత ఇంపార్టెంట్ ఇస్తున్నాయి ఏంటంటే ఆయన సాక్షిభూతంగా జీవిస్తున్నాడు, ఆయన పంచభూతాలకు ఓన్ అయిపోయాడు అనమాట.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
మనం కూడా ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కాబట్టి మనం కూడా ఆ విధంగా ఉన్నాం అనుకోండి, పంచభూతాలతో మమేకమై అనుసంధానమై జీవిస్తే మనిషి ఏదైనా మిరాకిల్ క్రియేట్ చేయొచ్చండి.
హ్మ్.
దానికే మనము ఇది ఏదైతే దీక్ష ఉందో ఈ నలభై ఒక్క రోజుల్లో మనం ఇవన్నీ తెలుసుకున్న తర్వాత పంచభూతాల దీక్షని పెట్టడం జరిగిందండి.
హ్మ్. సో మీరు ఈ పంచభూతాల గురించి సెపరేట్గా చెప్తుంటే నాకు కొన్ని డైలాగులు గుర్తొస్తా ఉన్నాయి. అంటే సినిమాల్లో త్రివిక్రమ్ గారు ఇలాంటి వాటి మీద రాస్తూ ఉంటారు కదా.
అవునండి,
పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఒకటి ఉంటుంది, నేను ఆకాశం లాంటి వాడిని, ఉరుము వచ్చినా మెరుపు వచ్చినా నేను అలాగే ఉంటాను. మీరు అన్నారు కదా చాలా ప్రశాంతంగా ఉంటాం, మనిషి ఆకాశతత్వం లాస్ట్కి నాలుగు తత్వాలు వస్తే ఆకాశంలో బ్రతకగలడు లాస్ట్కి అని చెప్పి ఆ డైలాగ్ గుర్తొచ్చింది అనమాట.
అలాగే ఉంటాను. అవునండి. అవునండి.
అంటే ఇంకొకటి చూస్తున్నాను సార్, అంటే ఏంటంటే ప్రతి ఒక్కరు గుళ్ళకు పరిగెడతారు, మొక్కుబడులు గుళ్ళు దేవుడు అని భయపడతారు.
అవును.
కానీ మనకి ఇప్పుడు గాలినిచ్చే చెట్లను నరుకుతూ ఉంటారు, మన ప్రకృతిని మన పంచభూతాలని చాలా మంది దైవంగా కొలుస్తారు.
అవును. అవును.
కొంతమందికి ఆ ఆలోచన ఉండదు, పంచభూతాలను చాలా చులకనగా చూస్తూ ఉంటారు. వాటర్, అదే మురికి వాటర్ అనుకోండి, మురికి నీళ్ళు అన్నట్టు చూస్తారు. I mean water ఎక్కడన్నా కనిపిస్తే ఒక్కొక్కసారి అసహ్యించుకుంటారు.
అవునండి.
గాలి గాలి ఇచ్చే చెట్లను నరికేస్తూ ఉంటారు. ఇప్పుడు అదే గాలి హాయినిస్తుంది, కొంతమందికి చెవుల్లోకి వెళ్ళి వాడికి ఫీవర్ని కూడా ఇస్తుంది, వాడికి కోల్డ్ కూడా ఇస్తుంది.
అవును. అవును. అవును.
అంటే మీరు చెప్తున్నట్టు ఒకవేళ పంచభూతాలతో మమేకం అయితే ఇవి అవి కూడా మనల్ని సహకరించి మనల్ని చెడు వైపు కాకుండా, I mean మనకి హాని చేయకుండా మనకి లాభం మాత్రమే చేస్తాయండి.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మీరు మీరు ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా చెయ్యాలనుకున్నా ఒకరికొకరు మోసం చేసుకుంటారా?
లేదండి.
ఎందుకు అంటే వాళ్ళ జర్నీ అనే నమ్మకం అనమాట. అంటే నా మంచి చెడులు వీడు చూసుకుంటున్నాడు, వీడికి ఏదైనా మోసం చేయాలనుకున్నా కూడా వాళ్ళ అంతరాత్మ ఒప్పుకోదు. సేమ్ యూనివర్స్ కూడా అలాగే అండి. మనం ఏదైతే ఉన్నామో ఈ అనంత విషయం అనేది పంచభూతాలతో కూడుకొని మమేకమై ఉంది. పంచభూతాలు మన కోసం వెయిట్ చేస్తుందండి. ఎప్పుడైతే మీరు నా దగ్గరకు వస్తారో నేను మీకు ఓపెన్గా మీతోనే ఉంటాను, మీకు ఎటువంటి సహాయ సహకారాలైనా నేను అందించడానికి సిద్ధంగా ఉన్నాను పంచభూతాలు చెబుతున్నాయి. బట్ వాటికి మాటలు రావు కాబట్టి మనం వెళ్ళే దారిలో ఎక్కడో ఒక చోట మనకు రిజల్ట్ రూపంలో కనిపిస్తుంటాయి. బట్ మనం ఏం చేస్తున్నామంటే కొట్టేస్తున్నాం అన్నమాట వాటన్నిటిని.
అద్భుతం అండి, చాలా చక్కటి విషయాలను మాతో పంచుకున్నారు. Thank you so much అండి.
Thank you అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.